ముద్రగడ పద్మనాభం ఎవరికి ఉపయోగం లేని మనిషని సినీ నటుడు ప్రముఖ సినీ నటుడు పృథ్వీరాజ్ అన్నారు. జనసేన ఎన్నికల ప్రచారంలో భాగంగా ముందుగా పిఠాపురంలో కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. కుమారపురం గోకుల్ గ్రాండ్లో మీడియా సమావేశం నిర్వహించారు. తాను వైసీపీలో ఉంటే చరిత్రహీనుడిని అయిపోయేవాడినని, దత్తుడు అనుగ్రహంతో వైసీపీని వీడి రావడం సంతోషకరంగా ఉందని తెలిపారు. జగన్ స్టేట్ నాయకుడు మాత్రమేనని, పవన్ కళ్యాణ్ స్టేట్ నాయకుడని అన్నారు. పవన్ కళ్యాణ్ గెలుపు ఎలక్షన్గా ఎన్నికల ప్రచారంలో భాగంగా పిఠాపురం వచ్చానని, ఎన్నికల చివరి వరకు పిఠాపురంలోనే ప్రచారం నిర్వహిస్తానని తెలిపారు.
అంటే మహానుభావుడు హీరోలు అందరూ అక్కడికి వెళ్తే అక్కడ ఎక్కడో బల్లాపించి నువ్వు నడిపించావు, చేతులు ఇలా కట్టుకుని ఇలా ఇలా ఊగితే లాగా అహంకారం ప్రదర్శించావు. ఏ రోజైనా నువ్వు చేసే పనులు ఎప్పుడైనా ప్రజలకు టెలికాస్ట్ చేశారా? లేదు. దీన్ని చేశారు ముందు. ఆయన పాపం తల్లి స్థానంలో మీరు ఉన్నారు, మీరు మాకు చేయండి అంటే ఎంత అవమానపరిచావు, అవన్నీ మాకు గుర్తులేవా మాకు? నువ్వు మాట్లాడే మాటలన్నీ మా మేము వినమా? ఏమో మీరేమన్నా ఎక్కడ ఎక్కడి నుంచైనా పుట్టారు మీరు? నాకు యాభై ఆరు నాకన్నా చిన్నోడే జగన్మోహన్ రెడ్డి. కానీ ఏం చేస్తాం, అయ్యా నీ బాంచని కాలు మొక్కుతాం అన్నట్టే ఉండాలి అక్కడ. ఇలా ఎలా ఉంటే ఒక నవ్వు, ఇలా ఉంటే ఒక నవ్వు చూద్దాం అన్నా అంటే అయిపోయాడు. ఇప్పుడు ఒకటండి, సంక్షేమం మూడు జెండాలు ఎప్పుడైతే తెలుగుదేశం తోటి మా జనసేన కలిసిందో ఆ రోజు నుంచి అద్భుతంగా ఉందని చెప్పి వారి ఎమ్మెల్యేలు చెప్తున్నారు. మొన్న లోకేష్ గారిని కూడా నేను వెళ్ళి ప్రచారం గురించి మాట్లాడటానికి వెళ్ళాను, అప్పుడు కూడా చాలా డౌన్ టు ఎర్త్ మాట్లాడాడు. పవన్ అన్న మాకు వెనకాల ఒక దేవుళ్ళలాగా ఉన్నాడు తెలుగుదేశం. యువనాయకుడు అయ్యా, మన జాతిలో ఒక యువనాయకుడు, అతను ఖద్దరేసుకున్నా కూడా ఖద్దరు రాజకీయం అంటున్నటువంటి లీడరు పవన్ కళ్యాణ్ గారు. ఆయన్ని నువ్వు నిలబెట్టుకోవడానికి ట్రై చేయాలి, కానీ మీలాంటి వాళ్ళు వెనకాలండి సలహాలు ఇవ్వాలి. మీలాంటి వాళ్ళు పక్కనుండి మా ఎస్ మా జాతికి ఒకడు వచ్చాడు, అతను నిలబడతాం మనం అనకుండానే రే నాయన నీకు దండం పెడతా, ముద్రగడ గారు మీకు దండం పెడతా ఉంటే మిమ్మల్ని ఏం అనలేము, ఏం చెప్తాం చెప్పండి. మీరు మాకన్నా పెద్దోళ్ళు ఏమో నాకు తెలియదు, కానీ మీకు చేతులు దండం పెడతాం, ఇలాంటి పరుష మాటలు మాట్లాడబాకండి. ఇప్పుడు మల్లాది కృష్ణారావు గారైనా ఉన్నారు యానం, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే అనుకుంటా ఆయన. వారంటే మా మాకు చిరంజీవి గారు అంటే అభిమానం ఆయనకి, నాగబాబు గారు అంటే అభిమానం, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణానికి ప్రాణంగా చూస్తారు. ఇక మీ ద్వారంపూడి గారు కానీ గారి నుంచి మీ గురించి మాట్లాడితే వీళ్ళు కూడా రాజకీయవేత్త ఛీ అని అంటాడు ఆయన. ఇంత దౌర్భాగ్యమైన చరిత్ర మీ చుట్టూనే ఉంది. అంతెందుకు మీకు కిర్లంపూడి మీది అనకాపల్లిలో పిల్లా గోవింద్ అని తెలుగుదేశం ఎమ్మెల్యే గారు కాపు సంక్షేమ భవనం కోసం ఒక ఎకరా ఏడు సెంట్లు ఇస్తే దాని డెవలప్మెంట్ కూడా డబ్బులు శాంక్షన్ చేస్తే కోడిగుడ్డు అమర్నాథ్ వచ్చి దాన్ని ఏం చేశాడు, వైసీపీ ఆఫీస్ కింద కట్టేశాడు. కాపు నాయకుడు అని చెప్పుకున్నావు దాని గురించి మాట్లాడేవు నువ్వు ఏ రోజైనా?
నీ నీ చరిత్రలో ఇన్ని ఉన్నాయి ఇప్పితే నీకేంటంటే ఒక ఏదో చూడండి టోల్ గేట్ దగ్గర చిన్నవి ఉంటే టికెట్లు కొట్టకి అలాంటిది ఒకటి ఇచ్చారు నీకు అక్కడ. ఆ టోల్ గేట్ లాగా నువ్వు ఎవడైనా కాపు వెళ్తే ఏ కాపు వీడెవడో కాపు కదా అంటాడు. అసలు నువ్వు కాపు అని నాకు అనుమానం. నువ్వు ఇలాంటివి మానేయండి, ప్రజలందరూ మా వైపే ఉన్నారు. మా మూడు పార్టీలు ఆంధ్ర రాష్ట్రానికి ఒక అద్భుతమైన ఒక వరం. రెండు వేల పద్నాలుగు రిపీట్ అవుతుంది, వారు వన్ సైడ్ అవుతుంది. ఎక్కడ మేము శ్రీకాకుళం వెళ్తే అక్కడ సర్వే చేశారు. మా ఆంధ్ర నేను ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్ నేను. మాకున్న ప్రొఫెసర్లు వీళ్ళందరూ శ్రీకాకుళంలో ఫస్ట్ రెండేళ్ల క్రితం సర్వే చేసి మొన్న ఈ మధ్య సర్వేలో ఒక్కటి మీరు గెలుచుకుంటే గొప్ప. విజయనగరం అలాగే ఉంది, వైజాగ్ అయితే అలాగే ఉంది. ఇటు వస్తే అనకాపల్లి వస్తే కొణతాల రామకృష్ణ. అసలు నేను మాట్లాడనేమట్లే పబ్లిక్ మీటింగ్లో. అక్కడ కొణిదల ఇక్కడ కొణతల అనగానే అసలు మొత్తం జనాలు ఎలా ఉన్నారంటే, ఏమంటే మా మహానుభావుడు అంటే పవన్ కళ్యాణ్ గారు సీట్ ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారిని దేవుడిగా కొలుస్తాం మేము, మా కొణతాల గారు చేసిన మంచి పనులకి ఈసారి గవర్నమెంట్ వస్తే ఆయన మంత్రి అయిపోతారని అలా ఉంది ఉత్సాహం. ఎక్కడ చూసినా అలా ఉంది. మీరు ఏంటంటే ఆడొకడు ఏం చెప్తాం, మన మా కాపులోనే ఉన్నాడు దౌర్భాగ్యుడు, అతను అంబటి రాంబాబు గారు. ఆయన ఏంటంటే సంక్రాంతి పండుగలకు వచ్చేసి డ్యాన్సులు వేస్తాడు అలాగే. అదే బ్రోలో నేను ఒక చిన్న క్యారెక్టర్ ఉంది, పవన్ కళ్యాణ్ గారు, త్రివిక్రమ్ గారు, సముద్రఖని గారు, ఒక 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 నిమిషమే ఉంటుంది చేస్తామంటే, అదేంటన్నా మీరు బ్రహ్మాండమైన పవర్ స్టార్ పక్కన చేసి చాలా గ్యాప్ వచ్చింది నాకు, ఒక్క ఫ్రేమ్ కనపడినా చాలు నాకు అన్నానండి. ఆ శ్యాంబాబు అనే క్యారెక్టర్ని పట్టుకున్నాడు, ఇరిగేషన్ వదిలేశాడు. పవన్ కళ్యాణ్ బ్రో సినిమాకి అరవై కోట్లు రా దాటలేదని నాకు తెలిసింది, నిఘా వర్గాలు తెలిపే. ఒరే నువ్వు అసలు పోలవరం ప్రాజెక్టులో అసలు ఆ గేట్లు ఏంటి, అవి ఏంటి, ఆ కా ఆ డ్యాములు ఏంటి, దానివల్ల ఏంటి వరదలు వస్తే ప్రమాదం ఏంటి, మిగులు నీరు ఏంటి, అది ఎప్పుడు పూర్తవుద్ది, ఎప్పుడైనా సమీక్ష ఉందా మీకు? టూరిజంలో నెంబర్ వన్ అంటది ఆమె రింగురాణి రోజారాణి, ఇరవై ఏడో ప్లేస్లో ఉంది మనది. ఏం చేశారు మీరంతా? ఆడ ముసలోడు ఒకడు మొన్న యూట్యూబ్లో చూసాం, ఈవిడికి ఎర్రమట్టి ఇచ్చారు, ఆమె ఎంటుకలు మనం పీక్కోవాల్సిందే, మొత్తం కోట్లు సంపాదించేసింది ఆవిడ. ఇది దోచుకోవటానికి ఉన్నారండి వీళ్ళంతా, దోచుకోవటానికి. ఇక్కడ కారుమూరి నాగేశ్వరరావు, తణుకు, వీళ్ళందరి చరిత్రలు లోకేష్ దగ్గర రెడ్ డైరీ ఉంది, నా దగ్గర పిఆర్ డైరీ అని బ్రౌన్ కలర్ ఉంది. అంటే మేము ప్రచారం చేసి ఉన్నాం కాబట్టి శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు నీ గత చరిత్ర ఏంటి, ఇప్పటి చరిత్ర ఏంటి, నువ్వు ఎంత సంపాదించావు, మా వాళ్ళు వస్తే దాన్ని ఎలా చేస్తారు ఈ నియోజకవర్గాల్ని. పవన్ కళ్యాణ్ గారు ఉంటే పిఠాపురం ఏ రేంజ్లోకి వెళ్తుంది. చాలా వరకు పిఠాపురం అంటే కాకినాడ పక్కన ఉంటుంది కదండి పిఠాపురం, శ్రీపాద వల్లభుడు అని అనే అనేవారు గతం.
అది గతం.
ఇప్పుడు ఏమైపోయింది, ఇది పిఠాపురం పవనాపురం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ యుఎస్ నుంచి నాకు మా కజిన్స్ కానీ అక్కడ ఉన్న పనిచేసేవాళ్ళు కానీ అంత పిఠాపురం కహాయ, పిఠాపురం ఎక్కడ, Pithapuram where is Pithapuram, Pawan Kalyan గారు అక్కడ నిలబడ్డారంటే ఇది పెద్ద చర్చ అయింది. సో మనకి ఇక్కడ అప్పుడే చాలామంది మా ఫ్రెండ్స్ అంటున్నారు కోకాపేటలో భూములు పెరిగినట్టు మన పిఠాపురంలో పెరిగిపోతారా ఈసారి అని. అలా అంత మంచి స్థాయిలోకి వెళ్తుందండి. నేను మా నాయకులు అనుమతిస్తే ఇప్పుడు మా అన్న అక్కడ ఇల్లు కొన్నాడు కాబట్టి మేము పిల్లలు పెళ్ళి చేస్తున్నాం కాబట్టి ప్రస్తుతం అయితే ఇల్లు కొనలేము. ఈ దగ్గరలోనే పొలం కూడా నాకు ఉంది, ఇదే శివల రామచంద్రపురం దగ్గర, ఇక్కడ ఈస్ట్ గోదావరి కాబట్టి నేను ఏదన్నా ఒక ఇల్లు పిఠాపురంలో అద్దెకిస్తే నేను ఇక్కడ ఉంటే నెలకి ఒక నాలుగైదు రోజులు ఇక్కడ ఉండే ఇక్కడ సమస్యలన్నీ వార్డు వార్డుకి వెళ్ళి కాగితం మీద రాసుకుని మా అధినాయకుడికి ఇస్తాను. ఎందుకంటే పిఠాపురం అంటే అందరూ ప్రేమిస్తున్నారండి. ఇప్పుడు ఈ రోజున సినిమా ఇండస్ట్రీ నుంచి నందమూరి తారక రామ రామారావు గారు రాజకీయాలకు వెళ్ళినప్పుడు ఎంత స్పందన ఉందో అంతకన్నా రెట్టింపు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఇది వాస్తవం అండి. ఒక ప్రతి హీరో కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎలా